ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి పద్దెనిమిది సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం లూకా సువార్త పదిహేడవ అధ్యాయం పద్నాలుగు వచనం. వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి. వ్యాఖ్యాన అంశం: ఆయన మాట వినుట, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట. వ్యాఖ్యాన అంశం: ఆయన మాట వినుట, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట. వ్యాఖ్యానం: పది మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరమున నిలిచి, యేసు ప్రభువా, మమ్ము కరుణించు అని కేకలు వేశారు. ఆయన వారిని చూసి, మీరు వెళ్ళి మిమ్మును యాజకులకు కనపరచుకొనుడి అని వారితో చెప్పాడు. వారు వెళ్ళుచుండగా శుద్ధులయ్యారు. వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దంతో దేవుణ్ణి మహింపరచుచు తిరిగి వచ్చి ఆయనకు, యేసుప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన పాదాలకు సాగిలపడ్డాడు. చూడండి, పన్నెండు నుండి పదిహేను వచనాలు. ఇక్కడ కుష్టు వ్యాధికి జీవితానికి ఆధ్యాత్మిక సారూప్యత ఉంది. ఈ రెండు నిన్ను తినివేయొచ్చు. సహోదర సహోదరి, ఈరోజు మీకు జరుగుతోంది ఇదే అయితే, ఒకటి, మీ సమస్యను యేసు ప్రభు దగ్గరకు తీసుకువెళ్ళండి. మీరు కోల్పోయిన దాన్ని పునరుద్ధరించి శాంతిని, ఆనందాన్ని తిరిగి ఇవ్వగలడు. ఆయనకు కేకవేయి. గౌరవప్రదంగా కనిపించాలనుకోవటం మర్చిపోండి. నిస్సహాయులైన ప్రజలు నిరాశాజనకమైన పనులు చేస్తారు. దేవుడు నిరాశాజనకమైన ప్రార్థనలకు ప్రతిస్పందిస్తాడు. మీరు నన్ను వెదకిన ఎడల, పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచార చేయునెడల మీరు నన్ను కనుగొందురు అని ఇర్మియా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనం ఉద్బోధిస్తోంది. రెండు, ఆయన ఏం చెబుతాడో అది చెయ్యాలి. దేవునికి షరతులు పెట్టొద్దు. ఎవరైనా ఇలాంటి అనుభవాన్ని కోరుకోవచ్చు. యేసు ప్రభువు ఈ పది మంది కుష్ఠరోగులను వెళ్ళి యాజకులకు చూపించండి అని చెప్పాడు. ఆయన ఇతరులను మాటతో బాగు చేసినట్టు వారిని ఎందుకు నయం చేయలేదు? విశ్వాసానికి వివరణలు అవసరం లేదు కదా. ఆయన మీతో చెప్పునది చేయుడి అని యోహాను సువార్త రెండవ అధ్యాయం ఐదవ వచనం చెప్తోంది.
మూడవది, విశ్వాసంతో అడుగు వేయటానికి సిద్ధంగా ఉండాలి. కొన్నిసార్లు దేవుడు మీకు సమాధానం ఇస్తాడు. అయితే మీరు ఆయన మీద విశ్వాసంతో నడవాలి. ప్రతి అడుగు మిమ్మల్ని మీ విముక్తికి దగ్గర చేస్తుంది. కానీ మీరు ఆ మొదటి అడుగు వేసే వరకు ఏమీ జరగదని తెలుసుకోవాలి సుమా. దేవుని కనికరం లోతు భార్య చెయ్యి పట్టి బయటికి తీసుకువస్తే వెనుక నుండి తిరిగి చూసి నష్టపోయింది. చూడండి, ఆది కాండం పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరో వచనం. ఇక నాలుగవది, ఆయనకు కృతజ్ఞతాస్తుతి చెల్లించడం మర్చిపోవద్దు. ఆ పది మంది కుష్ఠరోగుల్లో ఒక్కడే తిరిగి వచ్చి కృతజ్ఞతాస్తుతి చెల్లించడం యేసు ప్రభు చూచాడు. ఆయన ఎప్పటికీ చేస్తాడు. ఆయన ఇచ్చిన ప్రతిఫలానికి కృతజ్ఞతాస్తుతి చెల్లించాలని మీకు గుర్తుంటే, ఆ ధ్యానం, ఆ ధ్యాస మీకుంటే, ఆయన ఇవ్వబోయే తరువాతి ప్రతిఫలం కోసం మీరు ఆత్మవిశ్వాసంతో ఆయన దగ్గరకు వెళ్ళొచ్చు. ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఈలాగు చేయుట యేసు క్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తం అని తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పదహారు, పదిహేడు, పద్దెనిమిది వచనాలు హెచ్చరిస్తున్నాయి. శుభములతో వందనాలు.